హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే చిటికలో చేసేసుకునే బెండకాయ కూరని ఇవాళ మీకు చేసి చూపించబోతున్నానండి. అది కూడా జిగురు లేకుండా ఈ బెండకాయ కూరని ఒక టిప్తో ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఆ టిప్ అనేది కొంతమందికి తెలిసే ఉంటుందండి, నేను తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు లేత బెండకాయలు తీసుకున్నానండి. ఈ బెండకాయల్ని నేను శుభ్రంగా కడిగి ఒక జల్లె బుట్టలో వేసేసుకున్నాను. అలాగే ఈ బెండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే ఈ విధంగా కట్ చేసేసుకున్నాను ముక్కలన్నీ. నేను ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు బాండీలోకి రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత దీంట్లోకి అర స్పూన్ వరకు ఆవాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు మినపప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పు వేసేసుకొని ఆవాలు చిటాపటా అనేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఎండు మిరపకాయని ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకొని, అలాగే ఒక పచ్చి మిరపకాయని, ఒక ఉల్లిపాయని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ ఉల్లిపాయల్ని ఒక నిమిషం పాటు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు వేగుతూ ఉండగా దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు వేసేసుకొని మళ్ళీ వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. మీకు ఇష్టమైతే వేసుకోండి పసుపు అనేది, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయల్ని ఒకసారి కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు మొత్తం వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ తాలింపుకి ఉల్లిపాయ ముక్కలకి మొత్తం అంతా కలిసేలాగా బెండకాయ ముక్కల్ని కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒకటిన్నర స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. మీరు రుచికి తగ్గ వేసుకోండి ఉప్పు అనేది. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత దీంట్లోకి ఉప్పు కలిసేలాగా ఈ బెండకాయ ముక్కల్ని మరొకసారి కలిపేసేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ బెండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇక్కడ బెండకాయ ముక్కలు అనేవి సగం వరకు మగ్గిపోయాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, బెండకాయ ముక్కలు అనేవి సగం వరకు మగ్గిపోయాయి కదా. అలాగే జిగురు రావడం స్టార్ట్ అయిందండి. అప్పుడే ఒక అరచెక్క నిమ్మబద్ద తీసేసుకొని ఈ విధంగా రసం పిండేసుకోవాలి. కొంతమందికి డౌట్ ఉండొచ్చండి, వేడి మీద నిమ్మరసం పిండితే చేదు వస్తుందని అనుకోవచ్చు, కానీ చేదు అస్సలు ఉండదండి, బాగుంటుంది, కూర కమ్మగా ఉంటుంది. ఇలా కూరలో నిమ్మరసం పిండుకున్న తర్వాత నిమ్మరసం కలిసేలాగా ఒకసారి కూరని కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, జిగురు అనేది పోయి ఈ ముక్కలు అనేవి విడివిడిలాడుతూ వచ్చాయండి. నిమ్మరసం వేసి ఈ కూరని కలుపుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఈ కూరని ఉడికించుకోవాలండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూర మొత్తం ఉడికిపోయింది కదా. ఇప్పుడు చివర్లో అర స్పూన్ వరకు కారం వేస్తున్నాను. మీరు రుచికి తగ్గ కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఈ కూరని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది అంటారు కదండి, అలాంటప్పుడు ఈ విధంగా జిగురు ఉన్న బెండకాయ కూర ఒకటి, జిగురు ఉన్న చామదుంప కూర ఒకటి వారానికి రెండు మూడు సార్లు తిన్నామంటే మోకాళ్ళలో గుజ్జు అనేది ఈజీగా పడుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బెండకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కూరని ఒక గిన్నెలోకి సర్వింగ్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఇక్కడ బెండకాయ కూర మొత్తం నేను బౌల్లోకి సర్వింగ్ చేసేసుకున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, జిగురు లేకుండా బెండకాయ కూరని ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ బెండకాయ కూరని ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుని నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేస్తాయండి.